రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని మాజీ మంత్రి శనక్కాయల అరుణ అన్నారు. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Guntur పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ ఆధ్వర్యంలో శనివారం బీజేపీ విజయ సంకల్పయాత్ర కార్యక్రమం జరిగింది. మల్లికార్జునపేట, పొట్టి శ్రీరాముల నగర్ ప్రాంతాల్లో జరిగిన ఈ యాత్రలో శనక్కాయల అరుణతో పాటు జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ చూసినా కూడా ఈ ముఖ్యమంత్రి చెత్త ముఖ్యమంత్రి, మొత్తం చెత్త, ఏ సందులోకి వెళ్ళినా ఏ గొంతులోకి వెళ్ళినా ఈ రకమైనటువంటి చెత్త పేర్చుకుపోయి కనీసం చెత్తను కూడా తీయించలేనటువంటి ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమా అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా కోరుకుంటా ఉన్నాడు.
వీళ్ళంతా ఒక నలభై ఫ్యామిలీలు ఉన్నాయి సార్. జేపీ గారు, నలభై మంది ఫ్యామిలీలు ఉన్నాయి సార్, నలభై ఓట్లు దాకా ఉన్నాయి.
అదే అదే అందరూ కూడా ఉద్యోగాల కల్పనే నరేంద్ర మోడీ గారి ధ్యేయం. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉద్యోగం రావాలి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ యొక్క వృత్తులు చేసుకోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆలోచన.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ మాతరం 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 మాతరం.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.